నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా వర్తిస్తుందని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో సభ్యులుగా చేరిన వారికి పార్టీ అండగా ఉంటుందని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తలకు సభ్యత్వ కార్డులు అందిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఎంతో ఆలోచించి ఈ ప్రక్రియను మొదలుపెట్టిందని, ఇప్పటికే కోటికి పైగా సభ్యత్వాలు పూర్తి చేసుకుని ముందుకు సాగుతుందని తెలిపారు. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, తెలుగుదేశం పార్టీలో గతం కంటే మెరుగ్గా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందని, తిరిగి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా వ్యవహరించనుందని, రానున్న కాలంలో పార్టీ బలమైన శక్తిగా ఎదుగుతుందని, ఇల్లెందులో ముద్రగడ వంశీ ఆధ్వర్యంలో సభ్యత్వాలు గత పది సంవత్సరాల కంటే ఎన్నడూ లేని విధంగా భారీ స్థాయిలో జరుగుతున్నందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వంశీని అభినందించారు. చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ చేసిన అభివృద్ధి ఈ రోజుకు గ్రామంలో ఉన్నాయని తెలిపారు. ముఖ్యంగా కార్యకర్తల కోసం నారా లోకేష్ ఆధ్వర్యంలో సభ్యత్వ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుందని పేర్కొన్నారు. నిరంతరం ప్రజల్లో ఉండి పార్టీని కాపాడుకున్న ప్రతి ఒక్కరికి రానున్న కాలంలో గౌరవప్రదమైన స్థానాలు పార్టీ అందిస్తుందని, ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలపై పోరాటం చేయాలని, అదే తెలుగుదేశం పార్టీ ఎజెండా అని వారు సూచించారు. కార్యక్రమంలో Mahabubabad parliament party convener Kondapalli Ramachandrarao, Yellandu నియోజకవర్గ మాజీ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు చందావత్ రమేష్ బాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రేమ్చంద్ వ్యాస్, చిలిమెల బాబు, శ్యామ్ తివారీ, కారు నర్సన్న తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ ఇరవై ఆరున రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఆరున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అండమాన్ నికోబార్ మూడు ప్రాంతాల్లో కూడా మరి కేంద్ర కార్యాలయం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరుకు గాను సభ్యత్వం ప్రారంభించడం జరిగింది. ఈ సభ్యత్వంలో నేను అనుకుంటా బహుశా భారతదేశంలోనే మొదటిసారి ఒక పార్టీ కార్యకర్తకు వంద రూపాయలు చెల్లించి సభ్యత్వం స్వీకరిస్తే అతనికి ఏదైనా ప్రమాదం సంభవిస్తే రెండు లక్షల రూపాయలు జీవిత బీమా వచ్చే విధంగా మరి ఆ విధంగా చేయడం జరిగింది. ఆనాడు దగ్గర దగ్గర ఐదు వందల పదిహేను మంది కొన్ని కారణాల వల్ల, అంటే ప్రమాదం ఇతరత్ర చనిపోతే పది కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ చెల్లించింది. అదేవిధంగా కార్యకర్తల సంక్షేమ నిధి లేదా ఇతరత్ర అంటే విద్యా విధానం కొరకు వేరే ఇతర దేశాలకు పోయి చదువుకునే వాళ్లకు ఆరోగ్యానికి సంబంధించి ఎనిమిది కోట్ల అరవై లక్షలు తెలుగుదేశం పార్టీ వాళ్లకు అండగా నిలిచింది. ఈనాడు మరి లోకేష్ గారి ప్రయత్నంలో భాగంగానే గతంలో రెండు లక్షలు ఉంటే ఈనాడు జీవిత బీమా ఐదు లక్షలు. అంటే నేనేమంటున్నానంటే సభ్యుడు పార్టీ కార్యకర్తగా అతను రిజిస్టర్ చేసినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇది కొద్దిగా అండగా ఉండ ఉంటుంది అనే విధంగా దీన్ని రూపకల్పన చేయడం జరిగింది. మరి ఇరవై ఆరు నుంచి నేటి వరకు ముప్పై ఒకటి చివరి రోజు ఇప్పటికీ ఒక లక్ష అరవై ఏడు వేలు ఒక లక్ష అరవై ఏడు వేల సభ్యత్వం కొనసాగుతుంది. మరి ఇక్కడ కన్వీనర్గా రామచంద్రరావు గారు, ఈ నియోజకవర్గానికి మరి కోఆర్డినేటర్గా ఉన్నటువంటి ముద్రగడ వంశీ గారి నాయకత్వంలో సుమారు మూడు వేలు దాటింది. ఇంకా ఈ నాలుగు రోజుల్లో ఇంకా సభ్యత్వం కొనసాగుతుందని నా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఏదేమైనప్పటికీ ఆంధ్ర పార్టీ ఆంధ్ర పార్టీ అని గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అనవసరమైనటువంటి అంటే మతాలు, కులాలు, ప్రాంతాల భేదాలతో కొంత బెనిఫిట్ పొందిన నేను అధ్యక్షుడుగా ఉన్ననాడు ముప్పై నాలుగు వేల ఎనిమిది వందలు వస్తే ఈనాడు కేవలం పార్లమెంట్ కన్వీనర్లు అన్ని అడా కమిటీలు సుమారు ఐదు వందల డెబ్బై ఆరు మంది అడా కమిటీ సభ్యులు ఉన్నారు. అన్ని పార్లమెంట్ల నుంచి పదిహేడు పార్లమెంట్లు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అద్భుతంగా సభ్యత్వం చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా ఈ సభ్యత్వాన్ని ముందు కొనసాగించి గ్రామ కమిటీలు, మండల కమిటీలు, డివిజన్ కమిటీలు వేసి త్వరలో పార్లమెంట్ కమిటీలు కూడా వేసి అప్పుడు జాతీయ అధ్యక్షుల వారు మరి రాష్ట్ర అధ్యక్షుని మీద విషయంలో నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏడు ఏడున్నది ఏడున్నదని బనాయించే వాళ్ళకు, వేగుగా మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఈ ఒక లక్ష అరవై ఏడు వేలు ఇంకా ముప్పై ఒకటి వరకు ఏదైతే సభ్యత్వం కొనసాగుతుందో అది అదే జవాబు చెప్తుంది. అంటే ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు.
ప్రభుత్వాన్నే ప్రజల దగ్గరికి తీసుకొచ్చిండు. మహిళలకు కానీ, ఎస్సీ బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ అనేక విధాలుగా వెలుగు పథకం, సీఎంఈవై యోజన విధానం, అంటరానితనం నిర్మూలన కార్యక్రమం, మహిళా సాధికారత, అందరికీ విద్య, ఈ విధంగా.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.